ఈ ప్రభుత్వం వచ్చింది కదా, ఈ ప్రభుత్వం ఏం న్యాయం చేయట్లేదు.
పనులు ఉన్నాయా ఈ ప్రభుత్వంలో?
ఈ టాప్ పనులు మట్టుకి లేవండి. ఇసుక తగ్గుతాయి అని చెప్పారు కానీ ఇసుక తగ్గట్లేదు.
అంటే ర్యాంపుల దగ్గర ఉచిత ఇసుక బళ్ళు తీసుకెళ్తే ఇస్తామంటున్నారు.
ర్యాంపులు అక్కడ వస్తాయి అంటున్నారు కానీ అక్కడ వెళ్ళి తెచ్చుకుంటామే ఇసుక. ఈ ప్రభుత్వం 2000కి ఇస్తాను అయ్యి అని చెప్పారు కానీ మొత్తం అబద్ధాలు.
గతంలో బాగుందా?
ఈ జగన్మోహన్ రెడ్డి ఉండేటప్పుడు ప్రభుత్వం బాగుంది, ఈ ప్రభుత్వం బాగలేదు. Thank you.
మరి మరొక అంశం చూసుకుంటే మరి ఈయన ఈ జనవరి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు జనాల్లోకి వస్తాడంట, ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి 6 నెలలు ఏం చేశారని అడుగుదామని చెప్పి. ఇక ఇప్పుడున్న కూటమి ప్రభుత్వాలు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా.
ఈ పవన్ కళ్యాణ్ న్యాయం సినిమాలు యాక్టింగ్ చేయాలి కానీ బయటకి యాక్టింగ్ రాదండి. పవన్ కళ్యాణ్ సినిమాలు చూసుకోవాలి కానీ సినిమాలు చూసుకోవాలి. సినిమాలు ఫైటింగ్లకి దానికి న్యాయం చేస్తారు కానీ ఈ ప్రభుత్వంకి పనికిరాదు. ఈ చంద్రబాబు కల్లా వేస్ట్ నా కొడుకు.
అంటే జనం సమస్యలు పట్టించుకోరంటారు. జనం సమస్యలు పట్టించుకోరంటారు.